ఆమెను కట్టుకున్న భర్తే సిగరెట్లతో కాల్చేవాడు, తలను గోడకేసి కొట్టేవాడు. అలా కొట్టడం వల్ల ఆమె తలనరాలు చిట్లి కళ్ళు కనపడకుండా పోయాయి. ఇవేమీ పుట్టింట్లో చెప్పేది కాదు ఆ బంగారు తల్లి. తర్వాత ఎలాగో ఆ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆ చెరసాల నుండి విడిపించుకొని తీసుకెళ్లారు. కానీ కూతురికి కళ్ళు కనపడకపోవడంతో తల్లి గుండె విలవిలలాడింది. మంచం పట్టి కొన్ని రోజులకి ఆ తల్లి మరణించింది. తోడబుట్టిన అక్క బావ తల్లిదండ్రులయ్యారు. ఆమె తండ్రికి పెద్దల్లుడు కొడుకులా మారాడు. ఒక అల్లుడు మృగమైతే ఒక అల్లుడు దేవుడయ్యాడు. అటువంటి మృగాల్ని ఏమి చేయాలి ఫ్రెండ్స్? ఈ చట్టాలు న్యాయాలు ఆడవాళ్ళకి ఎందుకు ఎక్కువగా ఫేవర్గా ఉంటాయో తెలుసా? ఎక్కడో ఒకచోట ఇలాంటి మృగం ఒకడు ఉంటాడని. అట్లాంటి వాళ్ళే తప్పించుకొని తిరుగుతున్నారు. ఎన్ని ఉన్నా ఆడవాళ్ళకి ఇప్పటికీ సరైన రక్షణ లేదన్నది వాస్తవం.